హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి కోడి పిల్లలు చేసింది. చూడండి ఎన్ని పిల్లలు చేసిందో, ఎట్లా ఎట్లున్నాయో చూద్దాము, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే ఒక పిల్ల కూడా బయటకు వచ్చినట్టుంది. ఈ పిల్ల ఇప్పుడే బయటకు వచ్చినట్టుంది. మొత్తం 5 పిల్లలు చేసింది. ఇంకా 1, 2, 3, ఇంకా 4 పిల్లలు, 3 పిల్లలు వస్తున్నాయి ఫ్రెండ్స్. 1, 2, 3 పిల్లలు వస్తున్నాయి. ఇంకా 3 పిల్లలు వస్తున్నాయి. ఇంకా అవి ఇంకా 2 బొక్కలు వేయలేదు, బొక్కలు వేస్తున్నాయి చూడండి. ఇదిగోండి, ఇంకా 2-3 పిల్లలు వస్తున్నాయి. ఎన్ని వస్తాయి అనేది మనకు క్లారిటీగా తెలీదు. ఈరోజు సాయంత్రం వరకు టైం తీసుకుంటుంది అనుకుంటాను, ఓకేనా? నేను ఇప్పుడు ఇంకా చూపిస్తాను మీకు. మొత్తం వచ్చేసి 4 కోళ్ళు పిల్లలు చేశాయి ఫ్రెండ్స్. నిన్న సాయంత్రం వచ్చేసి ఒక 3 కోళ్ళని నేను దించేశాను. ఆ 3 కోళ్ళు కూడా చూపిస్తాను. చూడండి, ఇదొకటి. చూడండి, ఇంకో కోడిని చూపిస్తాను. రేపు సాయంత్రం దించిన కోడి ఇది. ఇదిగో ఫ్రెండ్స్, ఈ కోడి వచ్చేసి 7 పిల్లలు చేసింది. 2 పిల్లలు డ్యామేజ్ వచ్చాయి, ఓకేనా? చూసుకోండి, 7 పిల్లలు చేసింది, 2 పిల్లలు డ్యామేజ్ వచ్చాయి. నిన్న సాయంత్రం దించాను దీన్ని. ఇదిగోండి, ఇంకొక కోడిని చూపిస్తాను. ఇదో ఫ్రెండ్స్, ఈ కోడి వచ్చేసి 10 పిల్లలు చేసింది, ఒక పిల్ల డ్యామేజ్ వచ్చింది. 10 పిల్లలు చేసింది, ఒక పిల్ల డ్యామేజ్ వచ్చింది. అదే మీరు చూసుంటారు కదా, రసంగి ఇదే నేను ఎర్ర కెక్కెర పుంజుని తెచ్చాను కదా, అన్నీ ఎర్ర కెక్కెర పుంజు పడ్డ పిల్లలేనా ఇవన్నీ, అన్నీ కెక్కెర పిల్లలే వచ్చాయి మనకి, ఓకేనా? ఇది ఒక 9 పిల్లలు చేసింది. ఇంకొక కోడిని చూపిస్తాను ఇప్పుడు. ఇదిగోండి, ఇది ఒక కోడి. ఇది కూడా అంతే ఫ్రెండ్స్, 10 పిల్లలు చేసింది, అందులో ఒక పిల్ల డ్యామేజ్ వచ్చింది. చూసుకోండి, 10 పిల్లలు చేసింది, ఒక పిల్ల డ్యామేజ్ వచ్చింది.
మొత్తం వచ్చేసి ఇప్పుడు ఈ నాలుగు కోళ్ళ పిల్లలు చేసాయి ఫ్రెండ్స్. ఓకేనా? అదొకటి, ఇదొకటి రెండు, ఇదొకటి మూడు, ఇదొకటి నాలుగు కోళ్ళు. ఇంకా పొదిగేసిండే కోళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఈడ ఒకటి పొదిగేస్తున్నాను. ఇక్కడ ఒకటి ఉంది. ఇదిగోండి, ఇందులో కూడా ఒకటి ఉంది, దాంట్లో కూడా ఒకటి ఉంది, ఆ కింద దాంట్లో ఒకటి ఉంది, ఇది ఇక్కడ ఒకటి ఉంది. ఇది బయటికి రావడానికి చూస్తుంది, బయటకు వదిలేస్తున్నాను. ఓకేనా అండి? ఇదిగోండి, ఇది వచ్చేసి ఒక 2-3 రోజుల కిందట పిల్లలు చేసిన కోడి ఇది. 2-3 రోజుల కిందట పిల్లలు చేసింది ఇది. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. బాయ్.